ఛత్రపతి శివాజీ 395వ జయంతి వేడుకలను చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలో బుధవారం ఆర్య క్షత్రియ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఛత్రపతి శివాజీ విగ్రహం వద్దకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్య క్షత్రియ సంఘం ఛత్రపతి శివాజీ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు అర్పించారు. ఈ సందర్భంగా ఆర్య సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ మొఘల్ సామ్రాజ్య పతనాన్ని శాసించిన మరాఠా యోధుడు, హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించిన భరతమాత వీరపుత్రుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరాఠాల స్వరాజ్యం కోసం పోరాడి ప్రాణాలు సైతం అర్పించిన గొప్ప యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎంతో మందికి స్ఫూర్తిదాయకమైన వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
ఎనగల్ గ్రామ ప్రజలకు అలాగే ఆర్య క్షత్రియ కుల బాంధవులందరికీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి 395వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భవానీ, జై శివాజీ.
ఈరోజు ఎనగల్ గ్రామంలో ఆర్యక్షత్రియ కుల బాంధవులం మరియు ఎనగల్ గ్రామ ప్రజలం అందరం కలిసి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు గారి 395వ జయంతి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన గ్రామ ప్రజలకు, ఆర్యక్షత్రియ కుల బాంధవులకు నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు ఎనగల్ గ్రామంలో శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా ఆర కుల బాంధవులందరికీ, గ్రామ ప్రజలందరికీ, అన్ని కులాల వర్గాలకు ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి మా మండల జడ్పీటీసీ అయిన అన్నగారికి మా ఆర్య కులం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ
దేశవ్యాప్తంగా వారి జయంతిని పురస్కరించుకొని అన్ని గ్రామాల్లో వారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఒక పండగ వాతావరణంలో ఈరోజు మరీ ముఖ్యంగా ఎనగల్ గ్రామంలో పెద్ద ఎత్తున గ్రామానికి సంబంధించిన ఆర్యక్షత్రులు అందరూ, పెద్ద మనుషులు, మాజీ ప్రజాప్రతినిధులు, కులానికి సంబంధించిన పెద్ద మనుషులు అందరూ, మహిళా తల్లులు అందరూ, అన్నలు తమ్ములు అందరూ కలిసి పండగ వాతావరణం చేసుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ, ఒక ఎనగల్ గ్రామంలో కాదు, మన మండలంలో అన్ని గ్రామాల్లో, నియోజక స్థాయిలో, దేశవ్యాప్త అన్ని గ్రామాల్లో చేస్తున్నటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, చరిత్ర చెప్తా ఉంది, ఛత్రపతి శివాజీ గారు మరీ ముఖ్యంగా మహిళలను వారి పగవారినైనా మహిళలను కూడా అక్కలాగానో చెల్లిలాగానో తల్లిలాగానో ఆరాధించే గొప్ప వ్యక్తి అని చరిత్ర చెప్తా ఉంది. నిజంగా చరిత్ర కూడా చెప్తుంది, మహిళలు ఎక్కడ గౌరవించబడతారో ఎక్కడ ఆదరించబడతారో అక్కడ ఆ కుటుంబం బాగుంటుందని చెప్తా ఉంటారు. కనుక ఛత్రపతి శివాజీ గారు ఈ దేశంలో కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరినీ ఎక్కడైనా ఆపద ఉన్న చోట వారిని ఆదుకోవడం మనం చూసినాం, విన్నాం. తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని మనం రాబోయే రోజుల్లో కూడా యువకులకు తెలిసే విధంగా మనందరం ప్రయత్నం చేయాలని చెప్పి వారి ఆశయాలు కొనసాగే విధంగా మనందరం ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ.